కానీ దీంట్లో పెద్ద ఫండింగ్ ప్రోగ్రామ్ కాదు, more of volunteer kind of. So దీన్ని ఆ, ఈ రోజు ఎందుకు పెట్టాము? Of course morning video conference double అవుతుంది, అయినా కూడా తప్పదు. మినిస్టర్ గారు కూడా నేను చెప్పాను, మళ్ళీ I have to brief the honourable minister. ఇది ఇరవై ఐదు లక్షలు మందిని మనము ట్రైన్ చేసి ఈ ఎగ్జామ్ రాయించి నేషనల్ ఓపెన్ ఎగ్జామ్స్ లో ఈ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ వస్తుంది. ప్రెజెంటేషన్ కానీ I ask Ranjith to present, then again I come back with some comments ఎలా చేయాలి ఏంటనేది. But before we start, I want to tell everybody, collectors, right, ఆ పైన సూపర్వైజర్స్, మళ్ళీ ఎంపీడీఓస్ కూడా ఉన్నారు మండల లెవెల్లో చూసుకోవడానికి. సో రకరకాల సెటప్ ఉంది. సో అడల్ట్ లిటరసీ ఇది అందరికి సంబంధించిన పని. సో ఒక జిల్లాలో ఇంతమంది ఉన్నారు అంటే వాళ్ళని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి ఒక సిలబస్ ఉంది, దాని ట్రాకింగ్ మెకానిజం ఉంది. డైలీ ఎవరు ఎన్ని క్లాసులు విన్నారో లేదు, చదివారా లేదా, వీడియోస్ చూసారా లేదా, అన్ని కూడా everything can be tracked online. Again I'm requesting you, జాగ్రత్తగా ఫాలో అవ్వండి. I will ask some collectors to respond on very specific points that we're going to discuss today. So I request Ranjith to start with presentation.
All HODs ఉన్నారు. H O Ds from adult education, school education, higher education, P R and R D, S E P, C E O గారు, మెప్మా ఎండి గారు, జీడబ్ల్యూ డైరెక్టర్ గారు, వీళ్ళంతా ఉన్నారు. డిస్ట్రిక్ట్ లెవెల్లో collector is the chairman and then C E O Z P, B D D R D A, MEPMA, DWAMA, W C D, D P O, C E O, D B R O, G W S nodal officer, D nodal ఆఫీసర్గా అడల్ట్ ఎడ్యుకేషన్ డైరెక్టర్, డిప్యూటీ డైరెక్టర్ ఉంటారు. So this district level committee. అలాగే మండల్ లెవెల్లో M P D O or municipal commissioner, A P M ఉంటారు, సిఎంఎం ఉంటారు, ఎంఈఓ ఉంటారు, C D P O and all departments concern వాళ్ళు ఇక్కడ కమిటీ మెంబర్స్గా ఉంటారు. సచివాలయం లెవెల్లో వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కంప్లీట్గా వాటిని మేనేజ్ చేయాల్సి ఉంటుంది with the assistance of voluntary teachers. So present గా సిచ్యువేషన్ ఏంటంటే టోటల్ ట్వంటీ ఫైవ్ లాక్స్ మెంబర్స్ని టూ పాయింట్ ఫైవ్ లాక్స్ టీచర్స్కి మనము డివైడ్ చేసుకున్నాం. అంటే ఈచ్ టెన్ మెంబర్స్కి ఒక వీటీ అంటాం, అంటే వాలంటీర్ టీచర్ అంటాం. ఒక టీచర్కి టెన్ పర్సన్స్ లెర్నర్స్ ఉంటారు. వాళ్ళందరికీ వీరు క్లాసెస్ చెప్పాలి. సో ఈ వీటీలు వాళ్ళకి టీచర్గా పనిచేస్తారు. ఈ వీటీలు బేసికల్లీ ఎవరంటే మనకి ఎక్కువ మంది డిఆర్డిఏ నుంచి ఉన్నారు కాబట్టి, ఎస్హెచ్జి ఉమెన్ ఉన్నారు కాబట్టి వాళ్ళలో వన్ పర్సన్ మన వాలంటీర్ టీచర్స్గా పెట్టుకున్నాం. వీళ్ళు కాకుండా మెన్ అందరూ కూడా మెయిన్గా ఎన్ఆర్జీఎస్ గ్రూప్ నుంచి ఉన్నారు. టోటల్గా మనము హండ్రెడ్ అవర్స్ చెప్పాలండి. హండ్రెడ్ అవర్స్లో రీడింగ్ సంబంధించినటువంటి యాక్టివిటీ ఉంటుంది, అలాగే రైటింగ్ ఉంటుంది. సో న్యూమరికల్ చెప్పాలండి. దీంట్లో class room teaching forty hours ఉంటుంది.
So ఇక్కడ రంజిత్ చెప్పింది teacher is not a school teacher. I want all the collectors to understand they're they're volunteers from within the S H G or some volunteers from the community.
Yes sir, yes.
Yeah.